గణపతి ముప్ప ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
దేవేంద్రియే ప్రతిష్టతి బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం యదుః భాగధేయేనైవ సంప్రణయతి బ్రాహ్మణాంద్రియే ప్రతిష్టతి. ఓకేనా?
గజానన్ మహారాజ్ की
ఓం యావలి నిర్యాఫల పుష్పాయాజం ఫలం మయా దేవా స్థాపితం ప్రదస్తవ తేన మే సఫలా వ్యాప్తిర్భవే జన్మన జన్మని. ఓం దక్షం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. ఏకదా బ్రహ్మణాముపహారతి ఏకదేవ యజమానా ఆయుస్తేజో దదాతి. సమ్రాజం చ విరాజం చ అభిః శ్రీరాజనో గృహే లక్ష్మీ రాష్ట్రసయాముఖే దయామాసకం సుజామసే. సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శుద్ధ ఆచమన్యం సమర్పయామి. మంగళనీరాజనం దర్శయామి. బోల్ గణేష్ మహారాజ్ की జై. గౌరీ మాతా की జై. యాని కాని చ పాపాని జన్మహంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మ పాపం మహత్రాయమాం కృపయా దేవ జనవత్సల అన్నదాన నమాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. సర్వం శ్రీ గణేశాంబికా దేవతా పాదచరణార్ వింధార్పణమస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, అభీష్ట ఫలసిద్ధిరస్తు, సర్వత్రా విజయోస్తు.
సీతారామ్ నగర్ కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి గణేష్ హౌసింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న యువతందరూ కలిసి మూడో సంవత్సరం ఈ గణేష్ ప్రతిష్టాపన పెట్టి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పిల్లలు కూడా ఈ మూడో సంవత్సరం విజయవంతంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి అంజయ్య సార్ కానీ, కిషన్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, శ్రీనివాస్ సార్ కానీ, కార్తీక్ కానీ వీళ్ళందరూ పాల్గొని మరి యజ్ఞం చేయించి ఇక్కడ అన్నదానం చేయించడం జరుగుతూ ఉన్నది. దీనికి ఈరోజు మన గౌరవనీయులైనటువంటి నిజామాబాద్ శాసనసభ్యులు గౌరవ శ్రీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారి యొక్క పుత్రుడైనటువంటి వినయ్ గారు ఇక్కడ వచ్చి మరి మాకు చేయూతనిచ్చి వారి సపోర్ట్ ద్వారా మరి పిల్లలు కూడా మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మేము వారికి ప్రత్యేకంగా ఆహ్వానించి పూజ చేయించి మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీకి మంచి జరగాలని, అందరు కలిసిమెలిసి ఉండాలని, అహంభావాన్ని పక్కన పెట్టేసి అందరూ ఏకతాటిపై మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నేను ప్రత్యేకంగా వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వినయ్ గారు వచ్చినందుకు కూడా వారు కూడా మా దగ్గరకు వచ్చి మరి మా పూజలు అందుకున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మాకు ఇదే విధంగా సహకరించాలని కోరుతూ జై బోలో గజానంద్ మహారాజ్కి.